పచ్చడి చిటికలో తయారు చేసిన ఉప్మా. ఆహా! హాయ్ ఫ్రెండ్స్, చిటికలో upma ready. ఇది మేము తయారు చేసిన ready made upma mix. చూడండి ఎలా చేయాలో. ఒక కప్పు upma mix తీసుకుంటున్నా. కప్పు మేము తయారు చేసిన upma mix తీసుకు స్టవ్ వెలిగించి అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ తీసుకుంటున్నా. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం తయారు చేసుకున్న ఈ upma mix వేసి బాగా ఒకసారి కలిపి మూత పెట్టేయడమే. అంతే, chitikalo upma ready. చూసారా ఎంత కమ్మగా ఎంత తొందరగా upma ready అయిపోయిందో. పచ్చడి చిటికలో తయారు చేసిన ఉప్మా. ఆహా!